హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి మంగళగౌరి నోము చూద్దామండి. ఏమేమి కావాలో.
మంగళగౌరి నోము చూపిస్తానండి. వీటికి ఏమేమి కావాలి అనేది ముందు వచ్చేసి మనకి పదమూడు ప్లేట్స్ కావాలండి. ఎలాంటి ప్లేట్స్ అయినా పర్వాలేదు, లేదంటే ఇట్లా స్టీల్ అయినా తీసుకోండి. కొంచెం ఈ సైజ్ అయినా కొంచెం పెద్ద సైజ్ అయినా పర్వాలేదు, లేకపోతే ఇలా బుట్టలైనా తీసుకోండి, లేదంటే ఇలా సిల్వర్వి. ఇప్పుడు ఫోర్ టైప్స్ ఉన్నాయి, మీకు ఏది దొరికితే అది తీసుకోండి. ఇది స్టీల్, మీకు ఏది దొరికితే అదే. పదమూడు కావాలి మనకి. ఒక దాంట్లో వేసి చూపిస్తాను వీటిలోకి ఏమేమి కావాలో మిగతా చూద్దాం. దీంట్లో వేసి చూపిస్తాను నేను ఏమేమి కావాలి అనేది. వీటి కోసం అండి ఫస్ట్ మనం బుట్టిలా పెట్టుకొని కర్చీపులు కావాలండి. పదమూడు కర్చీప్స్ కావాలి, ఏవైనా పర్వాలేదు. పదమూడు కర్చీప్స్ తీసుకోండి. ముందు బుట్టలో వచ్చేసి ఒక కర్చీప్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత శనగలు కావాలంటే ఒక కిలో పావు శనగలు తీసుకొని పదమూడు ప్యాకెట్లు చేసుకొని ఇట్లా చిన్న చిన్న ప్యాకెట్లు చేసుకొని పెట్టుకోండి. ఒక శనగల ప్యాకెట్, పసుపు, కుంకుమ, మీ ఇష్టం. పసుపు కుంకుమ ఏది దొరికితే అది తీసుకొని పెట్టుకోండి, ఏవైనా పర్వాలేదు. నేను ఇది పెడుతున్నాను, పసుపు కుంకుమ. వాటితో పాటు మనకి రెండు గాజులు కావాలి. రెడ్ అయినా గ్రీన్ అయినా పర్వాలేదు. రెడ్ తెచ్చుకుంటే బెటర్, గ్రీన్ అయినా పర్వాలేదు. ప్లెయిన్ అన్నా డిజైన్ అయినా ఏమైనా సరే రెండు గాజులు. ఇంకోటండి అద్దాలు, ఏవైనా సరే ఈ సైట్ ఈ టైప్ అన్నా ఈ టైప్ అన్నా ఏమన్నా ఒకటి అద్దాలు కావాలి. పదమూడు అద్దాలు కావాలి. పదమూడు కాటుకాయలు కావాలి. చిన్నవి ఇలా దొరికితే తెచ్చుకోండి, లేదంటే ఇలాంటివన్నా తెచ్చుకోండి. పదమూడు కాటుకాయలు కావాలి. దువ్వెనలు కావాలంటే చిన్నవైనా పెద్దవైనా సైజ్ చూసుకొని పదమూడు దువ్వెనలు కావాలి మనకి. అట్లాగే పోకలు కావాలి, ఇట్లా గుండు పోకలు కావాలండి మనకి. లేదనంటే ఇట్లా ప్యాకెట్స్ తెచ్చుకోండి. మరి దొరకవని వల్ల ఇది ఆప్షన్ పెట్టుకోండి, ఇది దొరికితే ఇవే వేసుకోండి. నల్ల పోకలు ఇవి గుండు పోకలు ఉంటాయి కదా, ఇలాంటివి. ఇరవై ఆరు కావాలి మనకి. గాజులు పెట్టుకున్నాము. ఒక అద్దం, రెండు పోకలు, కాటుక డబ్బా, ఒక దువ్వెన వేస్తున్నాం, ఒక దువ్వెన. ఇంకొకటి మనకు కావాల్సింది దీంట్లోకి ఇట్లా మనకి గుత్తులు దొరుకుతాయి నల్ల పూసలు. ఐదైదన్నా కట్టండి, లేకపోతే ఇట్లా కట్ చేసేసుకొని దగ్గరికి ముడి వేసన్నా చేసుకోండి. ఇట్లా ఐదైదు కట్టాలి మనము. ఐదు పూసలు నల్ల పూసలు కట్ చేసుకొని ఇట్లా చిన్న చిన్న వస్తాయి, అవన్నా పెట్టుకోండి. మామూలుగా నీకు మీకు వేసి చూపిస్తున్నాను ఇది. మామూలుగా నల్ల పూసలు కావాలి. ఒక ఐదైదు చిన్న దారంకి చుట్టి పెట్టుకోండి.
నల్లపూసలు కావాలి. అంతే అండి దీనికి కావాల్సిన ఐటమ్స్. పసుపు, కుంకుమ, ఒక కర్చీపు, శనగలు, అద్దం, రెండు గాజులు, కాటుక, దువ్వెన, నల్లపూసలు. ఇదండి మంగళగౌరి నోము.
ఇలా పదమూడు సెట్లు చేసుకొని ఒక గౌరమ్మను పెట్టుకొని నోముకోవాల్సి ఉంటుంది. నల్లపూసలు ఐదు కుచ్చినా సరిపోతుందండి, చాలా ఏం అవసరం లేదు. ఇంకా చాలా నోములు ఉన్నాయండి, ఒకసారి చూసుకోండి అన్నీ ఒకసారి. ఏది నోముకోవాలో ఫైనల్ చేసుకోండి. త్వరగా నోములన్నీ కూడా తెచ్చేసుకోండి, దగ్గర పడుతుంది మన నోములు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.